వల్లి గుట్టు రట్టు చేయలేదని ప్రేమ నర్మద మీద సీరియస్ అయి మాట్లాడొద్దని చెప్పేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. భాగ్యం, ఇడ్లీ బాబాయ్ ఇద్దరూ చందు కాళ్ల మీద పడి పది లక్షలు ఇవ్వలేమని చెబుతారు. మేం మోసం చేసేవాళ్లం కాదు బాబు, మోసపోయాం. మేం ఆ పది లక్షలు ఇవ్వడానికి కనీసం ఆరు నెలలు పడుతుంది అని భాగ్యం అంటుంది. చందు ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు. తిరుపతి చెంబు నుంచి చెయ్యి రావడం లేదు బావా, తిరుపతి చెంబు నుంచి చెయ్యి రావడం లేదు బావా, రెండు పనులకు ఒకే చెయ్యి వాడుతున్నాను అని అంటాడు. మేమంతా ఉన్నాం కదా, నువ్వెందుకురా ఓవర్ చేసి చెంబులో చేయి పెట్టావు, అనుభవించు అని రామరాజ్ అంటే దానికి తిరుపతి, నీకు నా మీద ప్రేమ లేదు బావా, నా ఇద్దరల్లుళ్ళు ఉన్నారు, నాకు విముక్తి ఇప్పిస్తామని చెప్పి వెళ్లారు, అది వాళ్ల ప్రేమ అనంటాడు. ఇంతలో సాగర్, ధీరజ్ వచ్చి రంపం, సుత్తి, కట్టర్ లాంటి ఆయుధాలు తీసుకొస్తారు. అది చూసి రామరాజు, వచ్చారు నీ అల్లుళ్ళు, వాళ్ళ ప్రేమ చూపిస్తారు చూసుకో అని చెప్పి వెళ్లిపోతాడు. తిరుపతి వాళ్లతో చెంబులో చేయి తీస్తామని చెప్పి మారణాయుధాలతో వచ్చారేంట్రా అని అడుగుతాడు. ఇదే పరిష్కారం మామా అని ధీరజ్, సాగర్ రంపంతో చెయ్యి కట్ చేస్తాం, కట్టర్తో చెంబు రప్ప రప్ప కట్ చేస్తాం అని తిరుపతిని భయపెట్టేస్తారు. నన్ను వదిలేయండ్రా అని తిరుపతి పారిపోతాడు. ఏం చెయ్యాలా అనుకుంటూ చెయ్యి తిరిగిన దొంగల దగ్గరకు వెళితే చెంబు నుంచి చెయ్యి తీసేస్తారు అని అనుకుంటాడు. ఇంతలో ఇడ్లీ బాబాయ్ వచ్చి ఎక్కడికో వెళుతున్నావు అంటే చెంబు నుంచి నా చెయ్యి తీసుకోవాలని వెళుతున్నాను అంటాడు. దాంతో ఆనందరావు, నీకు పెళ్లి చేసుకోవాలని లేదా, ఈ చెంబుని కట్ చేయించినా విరగ్గొట్టినా పెళ్లి కాదు అని భయపెట్టేస్తాడు. దాంతో తిరుపతి, నాకు పెళ్లి కావాలి, చచ్చినా ఈ చెంబు తీయను అని అంటాడు. చందు అత్తమామలు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వల్లి చందు దగ్గరకు వస్తుంది. చందును చూసి ఏడుస్తూ పక్కనే కూర్చుంటుంది. బా, నువ్విలా బాధపడితే నేను చూడలేను బా అనంటుంది. అందుకు చందు, మీ అమ్మా నాన్నలు చేతులెత్తేస్తారని అనుకోలేదు అంటాడు. దానికి వల్లి, మా వాళ్లు ఊహించని నష్టాలు చవిచూశారు, డబ్బులు ఉండుంటే ఇచ్చేవాళ్లు అంటుంది. నువ్విలా బాధపడుతుంటే చూడలేను బా అని వల్లి చందును పట్టుకుంటే చందు వల్లితో దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయ్ అనంటాడు. శ్రీవల్లి ఏం మాట్లాడకుండా అలా కూర్చుని నా గురించి తెలిసిపోతుందేమో అని భయపడ్డా, కాని ఆ ఇద్దరూ నోరు మూసేశారు, ఇకే భయం లేదు అని అనుకుంటుంది. ఇక మళ్లీ పెత్తనం కోసం ప్రయత్నించాలి అనుకుంటుంది. వేదవతి వల్లి బాధపడ్డం చూసి పుట్టింటి ఆస్తి పోయిందని ఈ పిల్ల బాధపడుతున్నట్లుంది అని వల్లి దగ్గరకు వెళ్లి, మా పెద్ద కోడలు మంచి గుణగణాలున్న అమ్మాయి కావాలి అనుకున్నాం, మా అదృష్టం మంచి లక్షణాలున్న వల్లి దొరికింది, అందుకే రూపాయి కట్నం తీసుకోకుండా నిన్ను కోడల్ని చేసుకున్నాం. మాకు కావాల్సింది మంచి లక్షణాలున్న వల్లి, అంతేకాని ఆస్తి కాదు. నువ్వేం బాధపడకు, మేం కాని నీ తోడికోడలు కూడా నీకు ఆస్తి లేదని ఎవ్వరూ తక్కువగా చూడరు. నువ్వు ఇంతకు ముందులా అందరితో కలిసి కలివిడిగా ఉండాలి, సరేనా అనంటుంది. నర్మదా వల్లి దగ్గరకొచ్చి, చూశావు కదా అత్తయ్య అమ్మలా నీమీద ఎంత ప్రేమ చూపిస్తుందో, నువ్వు మంచిదానివైతే చాలు అని ఆలోచిస్తోంది తప్ప నీ ఆస్తుల కోసం ఆలోచించడం లేదు. అలాంటి అత్తయ్య మామయ్యలను మోసం చెయ్యాలంటే సిగ్గుండాలి. నీ కాపురం కూలిపోకూడదని ఆలోచించి నీకు క్షమాభిక్ష పెట్టాను. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకోనుండు అని నర్మద వార్నింగ్ ఇస్తుంది. ప్రేమ పెద్ద వర్షంలో కూర్చోనుంటుంది. నర్మద వచ్చి లోపలికి రా అంటుంది. ప్రేమ నర్మద చెయ్యి తోసేయడంతో, ఓ అర్థమైంది, నా చెల్లి నా మీద కోపంగా ఉంది, వల్లి గురించేనా, అర్థం చేసుకోవాలి కదా ప్రేమ అనంటుంది నర్మద.
ఏంటి అర్థం చేసుకునేది? ఆ వల్లి మనల్ని ఎంత టార్చర్ చేసింది. నేను ట్యూషన్కి వెళ్లిన విషయంలో ఇంట్లో చెప్పి ఎంత గొడవ చేసింది. మనం అనాథలమయ్యామని ఎంత ఏడ్చాం. అలా ఎలా వదిలేస్తావ్? నువ్వెన్నైనా చెప్పు, నువ్వు చేసింది నాకు నచ్చలేదు. నువ్వు చేసిందే కాదక్కా, నువ్వు కూడా నాకు నచ్చడం లేదు. దయచేసి నువ్వు నాతో మాట్లాడొద్దు అని ప్రేమ అరుస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.